Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము జింక, కాకి మరియు నక్క కథ ఒకటి తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక అడవిలో ఒక జింక, ఒక కాకి నివసించేవి. ఇది మనకి లాంగ్ లాంగ్ ఎగో సెంటెన్స్. ఇది long long ago there lived a deer and a crow in a forest. ఇక్కడ ఆర్టికల్ చూడండి. ఫస్ట్ ఏదైనా ఒక కామన్ నౌన్ని ఒక స్టోరీకి మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామనంటే ఫస్ట్ ఏతో బిగిన్ చేయాలి? A deer, a crow, a forest. Next same అదే డీర్, అదే క్రో, అదే ఫారెస్ట్ గురించి మనం నెక్స్ట్ ఉదాహరించేటప్పుడు అటన్నిటి ముందు కూడా ది అనేటువంటి డెఫినెట్ ఆర్టికల్ రాసుకుంటుండాలి. అప్పుడు long long ago there lived a deer and a crow in a forest. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. They were very close friends. కాకి తనకు ఏమైనా తినుబండాలు దొరికినప్పుడు, తినుబండారాలు అంటే ఏమైనా ఈటబుల్స్, కాకి తనకు ఏమైనా తినుబండారాలు దొరికినప్పుడు జింకకు తెచ్చి ఇచ్చేది. దొరికినప్పుడు when the crow got any eatables, when the crow got any eatables, అవి జింకకు తీసుకొచ్చి ఇచ్చేది. అంటే అక్కడ మనం యూజ్ టు అయినా రాయాలి, వుడ్ ప్లస్ వర్బ్ వన్ అయినా రాయాలి. It would bring them to the deer. When the crow got any eatables it would bring them to the deer. అలాగే ఇన్ the same manner, అలాగే అనడానికి అంటే ఇందాక ఎలా జరిగిందో ఇప్పుడు కూడా అలాగే ఇన్ the same manner. జింక కూడా తనకు ఏమైనా తినుబండారాలు దొరికినప్పుడు కాకికి తెచ్చి ఇచ్చేది. When the deer got any eatables, when the deer got any eatables it would bring them to the crow. Same ఈ టూ సెంటెన్సెస్ రివర్స్ చేసి రాస్తున్నాం అంతే, ఈక్వలెంట్ సెంటెన్స్. ఆ అడవిలోని మరికొన్ని జంతువులు వీరి స్నేహాన్ని అభినందించాయి. Some other animals in the forest, some other animals in the forest. ఆ అడవిలోని మరికొన్ని జంతువులు, some other animals in the forest appreciated their friendship, వారి యొక్క స్నేహాన్ని అభినందించాయి, అప్రిషియేటెడ్ their friendship. కానీ అదే అడవిలో ఉండే నక్క మాత్రం వీళ్ళ స్నేహం పట్ల అసూయతో ఉండేది. బట్ the pox, ఏదైతే అదే అడవిలో ఉందో, అంటే ఇక్కడ విచ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకోవాలి. But the fox which was in the same forest, అది ఈర్ష్యతో అసూయతో ఉంది. వాజ్ జెలస్, వాజ్ జెలస్ దేని గురించి, దేంతో, దేనికి దానికి అసూయ? About their friendship. But the fox which was in the same forest was jealous about their friendship.
పైగా ఆ నక్కకు ఎలాగైనా ఆ జింక మాంసం తినాలన్న కోరిక ఉంది. కోరిక ఉంది. మోర్ ఓవర్ పైగా అంటే అదీగాక దానికి జలస్ ఎందుకు అసలు అంటే దానికంటే పైన ఇంకొక కారణం ఉంది. మోర్ ఓవర్ జింక మాంసం తినాలన్న కోరిక ఉంది, కలిగి ఉంది అనే పొసెస్ రాసుకుంటే సరిపోతుంది. The fox had a desire. The fox had a desire to eat the deer's meat. Moreover, the fox had a desire to eat the deer's meat. నక్కకు జింకను చూసినప్పుడల్లా నోరు ఊరుతుంది. Whenever the fox saw the deer, ఎప్పుడైతే చూసామో అప్పుడల్లా అని. Whenever the fox saw the deer, నోరు ఊరుతుంది. ఎవరి నోరు? ఆ నక్క యొక్క నోరు. Its mouth would water. Its mouth would water. కానీ తెలివైన కాకి దాని ప్రక్కన ఉన్నందున నక్కకు జింకను చేరుటకు చాలా కష్టం. ఏదైనా ఒక పని చేయడం సులభం, చేయడం కష్టం అని చెప్పేటప్పుడు మనం it is difficult, it is easy అనేటువంటి ఆ స్ట్రక్చర్ వాడుకోవాలి. ఇక్కడ పాస్ట్ కాబట్టి it was difficult for the fox. It was it was difficult for the fox ఏంటి? టు రీచ్ the Deere. డీర్ని చేరుకోవడం, డీర్ పక్కకు చేరడం. It was difficult for the fox to reach the deer. ఎందువలన? దాని పక్కన తెలివైన కాకి ఉన్నందున, ఉండడం వలన. అంటే యాజ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుంటే సరిపోద్ది. As there was the clever crow beside the deer. It was difficult for the fox to reach the deer as there was the clever crow beside the deer. జింక మాంసం తినడానికి గుంటనక్క ఒక ఆలోచనతో పచ్చగడ్డి తింటున్న జింక దగ్గరకు వచ్చి, మిత్రమా బాగున్నావా అని అడిగింది. The fox with an idea to eat the deer's meat. ఇంతవరకు subject. The fox with an idea to eat the deer's meat జింక దగ్గరకు వచ్చింది. Came to the deer. Deer ఏం చేస్తుంది? Which was eating green grass. పచ్చగడ్డి తింటున్న జింక దగ్గరకు ఒక ఐడియాతో వచ్చింది నక్క. అండ్ ఆస్క్డ్, మరియు అడిగింది. ఏమడిగింది? మిత్రమా బాగున్నావా? Dear friend are you fine? Dear friend are you fine? ఎవరు నువ్వు? నేను ఎప్పుడు నిన్ను ఈ అడవిలో చూడలేదు. Who are you? I have never seen you in this forest. మనం ఏదైనా ఒక పనిని ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు అని చెప్పడానికి subject have or has never verb three object అనేటువంటి present perfect negative sentence. Negative సెంటెన్స్లో మళ్ళీ నాట్ ఉపయోగించకూడదు, నెవర్ ఉపయోగించాలి. I have never seen you, నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇట్లాంటి సెంటెన్స్ కావాలంటే ఈ స్ట్రక్చర్ వాడుకోవాలి. నా పేరు సుబుద్ధి. My name is Subuddhi.
నేను పక్క అడవిలో ఉండేదాన్ని. ఇక్కడ మళ్ళీ మనం యూజ్ టు రాసుకోవాలి. I used to stay in the neighbouring forest. I used to stay in the neighbouring forest. అక్కడ పులులు సింహాల సింహాలు పెరిగిపోయాయి. The number of lions and tigers have increased there. The number of lions and tigers have increased there. అక్కడ మనలాంటి మంచివారు బ్రతకడం కష్టం. It is difficult for good animals like us. మనలాంటి అని సెన్స్ రావాలంటే లైక్ అస్ రావాలి. మనలాంటి జంతువులు కాబట్టి good animals like us. It is difficult for good animals like us to survive there. అక్కడ బ్రతకడం, అక్కడ మనలాంటి మంచివారు బ్రతకడం కష్టం అనడానికి English it is difficult for good animals like us to survive there. అందుకని ఆ అడవి వదిలేసి ఇక్కడకు వచ్చాను అన్నది నక్క. That's why I left the forest and came here, said the fox. ఈ మొత్తం డైరెక్ట్ స్పీచ్లో ఉంది, అందుకని మధ్యలో అక్కడక్కడ అవసరమైన చోట ప్రజెంట్ ప్రజెంట్ సెంటెన్సెస్ కూడా యూజ్ చేసుకోవడం కుదురుతుంది. నక్క మాటలు నమ్మింది జింక. The deer believed the fox. నక్కను తనతో పాటు తీసుకువచ్చి కాకి కూడా పరిచయం చేసింది జింక. సో అదే సబ్జెక్ట్ మనం కంటిన్యూ చేద్దాం. The deer believed the fox and brought it to the crow and introduced to the crow. The deer believed the fox and brought it to the crow and introduced to the crow. కాకి జింకను పక్కకు తీసుకెళ్ళి చెప్పింది. The crow took the deer beside, ప్రక్కకు తీసుకెళ్ళింది, అండ్ సెడ్ చెప్పింది. The crow took the deer beside and said, ఏం చెప్పింది? మిత్రమా, పరిచయం లేని వాళ్ళను గుడ్డిగా నమ్మకూడదు. డియర్ ఫ్రెండ్, మనం నమ్మకూడదు. We should not believe strangers గుడ్డిగా, బ్లైండ్లీ. కాకి హెచ్చరిక విన్న జింక అన్నది. The deer said, ఇది మామూలు సెంటెన్స్. జింక అన్నది. ఏ జింక అంటే కాకి యొక్క వార్నింగ్ విన్న విన్నటువంటి జింక అని రావాలంటే అక్కడ హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుంటే the deer who heard the warning of the crow said. The deer who heard the warning of the crow said, ఏం చెప్పింది? నేను నీవు ఒకప్పుడు ఒకరికి ఒకరం తెలియదు. We both were strangers once. ఒకరికొకరు తెలియని వాళ్ళని స్ట్రేంజర్స్ అంటాం. We both were strangers once. కానీ ప్రస్తుతం, బట్ now మనం మంచి మిత్రులం అయ్యాం. We became good friends. అలాగే, సో యాజ్ we అంటే మనలాగే అని. వాళ్ళు మంచివాళ్ళో కాదో తెలియాలంటే మనం ముందు వారితో స్నేహం చేయాలి.
If we want to know, మనం తెలుసుకోవాలనుకుంటే, if we want to know వాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు, whether someone is good or bad, ఒకడు మంచివాడో చెడ్డవాడో తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి? We have to do friendship with them. ముందు వారితో మనము స్నేహం చేయాలి. అనవసరమైన అనుమానాలతో, with unnecessary suspicions, with unnecessary అనవసరపు సస్పీషియన్స్ అనుమానాలతో మనం స్నే మనతో స్నేహం చేయడానికి వచ్చిన వారిని వదులుకోవడం మూర్ఖత్వం. మూర్ఖత్వం. It is easy, it is difficult లాగా ఇక్కడ కూడా it's foolishness, it is foolishness to leave someone, వదిలివేయడం. ఎవరు వాళ్ళు? Who come to do friendship with us. It is foolishness to leave someone who come to do friendship with us. మిత్రమా, నీవు నక్క మాటలు నమ్మి ప్రమాదం తెచ్చుకోవద్దు. My dear friend, మిత్రమా అంటే my dear friend, నమ్మవద్దు. Don't believe the words of the fox. నక్క మాటలు నమ్మవద్దు. అండ్ ఇన్వైట్ డేంజర్, ప్రమాదాన్ని ఆహ్వానించవద్దు. తెచ్చుకోవద్దు అంటే ప్రమాదాన్ని ఆహ్వానించవద్దు. My dear friend, don't believe the words of the fox and invite danger. అలా చేస్తే పిల్లి వల్ల మోసపోయిన గ్రద్ద వలె అవుతుంది నీ బ్రతుకు. If do so, అలా చేస్తే నీ బ్రతుకు అవుతుంది. ఈ your life will become, your life will become like the eagle. Eagle బతుకులాగే అవుతుంది నీ బతుకు. Your life will become like the eagle. A eagle అది? Who was cheated by the cat. పిల్లి చే మోసం చేయబడిన. Who was cheated by the cat. ఎవరా పిల్లి, ఏమా కథ అడిగింది జింక కుతూహలంగా. Who is that cat? What is that story? The deer asked enthusiastically. కుతూహలంగా. The deer asked enthusiastically. Who is that cat? What is that story? The deer asked enthusiastically. So ఆ పిల్లి కథ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.